డా.బి.ఆర్.అంభేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో సీనియర్ రాజకీయ నాయకులు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గుత్తుల సాయికి MLC పదవి ఇచ్చి సముచిత స్థానం కల్పించాలని పార్టీ సమావేశం అధిష్టానానికి విజ్ఞప్తి చేశారు. పార్టీకి గుత్తుల సాయి చేసిన సేవలకు తగిన గుర్తింపు ఇవ్వాలని కోరుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు నారా లోకేష్, అచ్చెన్నాయుల దృష్టికి తీసుకెళ్లాలని సమావేశం నిర్ణయించింది. ఈ సమావేశంలో పలువురు సీనియర్ టీడీపీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన వరకు తెలియదు. మరి అది మరి ఎందువల్ల ఇప్పుడు వెనకబెట్టారు అంటే 7 నెలల కాలం తిరిగి ముందే మనం సమావేశం చేసుకుని ఆయన ఒకసారి రెండుసార్లు వెళ్ళి వచ్చిన తర్వాత అయినా మనం అధిష్టానానికి మాకు సంతకాలు అవి సేకరించి సంతకాలు ఇప్పుడు మనం అచ్చెన్నాయుడు గారి ద్వారా ప్రభుత్వం దృష్టిలో పెట్టారు. అదేవిధంగా నిర్ణయానికి వచ్చారు కాబట్టి ఈ పెద్ద ముందుగానే మనం సంతకం చేయడం ఎంతైనా ఒక అడుగు ముందుకు వేస్తున్నాం. దాన్ని ముందుకు తీసుకెళ్ళి తగిన విధంగా పార్టీ ద్వారా ఖచ్చితంగా నాయకులందరికీ కూడా నివాళిస్తామని చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. కాబట్టి.
రెడ్డి గారు చెప్పిన హృదయపూర్వక ధన్యవాదాలండి. మరి ఈ రోజైతే మనము మా లేడీస్ విషయానికి వచ్చినట్లయితే ఈ రోజు మా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియపరుస్తున్నానండి. అలాగే మరి ఈ రోజునైతే మన గుత్తుల సాయి గారి గురించి అయితే మనం చాలా కూడా ఆయన గురించి మనం చాలా చెప్పుకోవాల్సింది చాలా ఉందండి. ఎందుకంటే ఆయన మన బాలకృష్ణ సార్ గారు అన్నట్టు ఆయన కులానికి, మతానికి, లేకపోతే క్యాస్ట్కి, ఇంకో దానికి ఇంకో దానికి సంబంధించిన ఆయన అయితే మాత్రం కాదండి. ఆయన అందరివాడు, అందరిలో ఉన్నవాడు. పేదవాడు అవ్వచ్చు, ధనికుడు అవ్వచ్చు, లేనివాడు అవ్వచ్చు, ఉన్నవాడు అవ్వచ్చు, ఎవరైనప్పటికీ కూడా మనం ఒక్కసారి ఆయన ఫోన్ చేసి సార్ ఇలా ఉన్నదండి పరిస్థితి అంటే వెంటనే ఫోన్ ఎత్తి అమ్మ సమస్య ఏంటో నేను చేస్తానమ్మా, మీరేం కంగారు పడకండి అని చెప్పేసి ఇవన్నీ కూడా ఆయన జవాబు ఇచ్చే మనిషి ఆయన. ఎవరు గుత్తుల సాయి గారు అంటే నిజంగా ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా చాలా మంచి అనిపిస్తుంది. ఆయన ఎక్కడ చేసినా ఎప్పుడు చూసినా సరే ఆయన మంచి విధానం చెప్తారు, మంచి మాటలు చెప్తారు. ఏదైనా సమస్య ఉంటే అలా కదమ్మా ఇలా చేద్దామని కూడా చెప్తారండి. మరి ఆయన గురించి ఇప్పుడు మన సార్లు అందరూ రమణ కుమార్ సార్ అందరూ మాట్లాడినట్టు ఇప్పుడు మనం వచ్చి ఈ రోజుని MLC గురించి మాట్లాడుకోవాలని ఇంత లేట్ చేశారు కాబట్టి వాస్తవంగా చెప్పుకోవాలంటే ఇది చాలా లేట్. సాయి గారి గురించి మనం అందరం ప్రోత్సహిస్తాము, గుత్తుల సాయి గారి గురించి మరి MLC సీటు కోసం మనం అందరం అడుగుదామని అని ఉన్నట్లయితే మొత్తం మేము లేడీస్ జెంట్స్ అందరం కూడా సపోర్ట్ చేసుకుని ఇంత ముందు నుంచి ఆయన పదవి కోసం ట్రై చేయడం కోసం మేము కూడా సహకరించమండి. అయితే ఇప్పుడు బాలకృష్ణ గారు అన్నట్టు ఈ వేళ సెలవు, రేపు సెలవు, సోమవారంతో లాస్ట్ అనేది అంటున్నారు. మరి అయినప్పటికీ కూడా మనం నిజంగా ఆయన కోసం మనం అందరం పోరాడాలి, పోరాడదాము అని అనుకున్నట్లయితే అందరం కూడా ముందుకు వెళ్ళడం చాలా ముఖ్యమైన విషయం అండి. నిజంగా ఆయన్ని మనం ఎప్పుడు కూడా పదవి ఉన్నా లేకపోయినా కూడా ఆయన ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం. ఆయన నిజంగా ఆయన అంత మంచి వ్యక్తిని ప్రతి ఒక్కళ్ళు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన గురించి మనం అందరం కూడా ప్రోత్సహించాలి.